పుష్ప సంకాశం తారక గ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. కేతుగణాయ నమః. సాంగ సప్రవాసమేత అస్మిన్ మండపే కేతుగణం ఆవాహయామి స్థాపయామి పూజయామి. పెట్టేసేయండి. ఇంకా లాస్ట్ కొబ్బరి చిప్ప కూడా పెట్టేశారుగా. ఇక దాని తర్వాత విడివిడిగా ఏమన్నా ఉంటే అవి తీసుకొని మీ వారికి ఇస్తుండండి. ఒక్కలు, ఖర్జూరాలు, పసుపు, చిల్లర పైసలు ఏమన్నా అయిపోతే వాటి గురించి ఆలోచించకుండా రెండు ఒక్కలున్నా ఇచ్చేస్తుండండి. ఇప్పటి వరకు నవగ్రహాలను ఆవాహన చేసిన తర్వాత పంచలోక పాలకులు ఒక ఐదుగురు మనకు తెలియకుండానే మనం రక్షిస్తుంటారు. వారు ఎవరంటే ఫస్ట్ విజయవాడ దుర్గమ్మ తల్లి. దుర్గామాతకు దండం పెట్టండి. మన మండపంలోకి దుర్గామ్మ వారు వస్తుంది ఇప్పుడు. శ్రీ దుర్గాయై నమః అనుకుంటూ ఉండండి. ఓం దుర్గాం లోకపాలకిం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఒక తమలపాకు మీద పెట్టండి. 15 తమలపాకులు వేశారు కదా, 9 అయిపోయాయి, ఇంకా 6 ఉంటాయి. 6లో ఒక దాని మీద మళ్ళీ పెట్టండి, దుర్గామ్మవారిని పెట్టండి. ఇక రెండో దేవత గణపతి. గణపతి కూడా కాణిపాకంలో ఉంటే మనం రక్షిస్తూ ఉంటాడు. అందుకే ప్రతి కార్యక్రమాన్ని మొట్టమొదటిగా గణపతి పూజతోనే చేస్తుంటాం. గణపతి నమస్కారం చేసుకోండి. గణానాం త్వా గణపతి హవామహే కవిం నోష్ట్రోస్తమో జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశ్రమన్నోతపిస్సత సాదనో. గణపతిని లోకపాలకమావాహయామి స్థాపయామి పూజయామి. మళ్ళీ పెట్టండి. క్షేత్రపాలకుడు ప్రతి ఊరిని ఒక గ్రామదేవత రక్షిస్తూ ఉంటుంది. ఈ ఊరికి క్షేత్రపాలకుడు లక్ష్మీ నరసింహస్వామి వారు నమస్కారం చేసుకోండి. ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుర్నమామ్యహం. క్షేత్ర సృతనా వైకం హితనేవ జామసే కామశం వశేత్మాసండాతిపురుషే అస్మిన్ క్షేత్రపాలక దేవతాం ఆవాహయామి స్థాపయామి పూజయామి. పెట్టేసేయండి. ఇక అభయంకరుడు నమస్కారం చేసుకోండి. ఈ అభయంకరుడు ఎక్కడ ఉంటాడంటే మన దేహంలోనే ఉంటాడు. ప్రతి మనిషికి భయం ఉంటుంది, ధైర్యం ఉంటుంది. భయపడుతూ ఏ పని చేసినా మనం సక్సెస్ అవ్వలేం. ధైర్యంతో ఏ పని చేసినా ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఆ ధైర్యానికి కూడా ఒక దేవత ఆయన అభయంకరుడు. ఆయన నమస్కారం చేసుకోండి. ప్రతి పనిలో మీరు ధైర్యంగా ఉండాలని, ఎంత కష్టం వచ్చినా ధైర్యంగా అన్నింటిని ఎదుర్కొనే శక్తి మీకు ఇవ్వాలని ఆ అభయంకరుడు నమస్కారం చేసుకోండి. అభయంకరాయ నమః అనుకోండి. యతేంద్ర భయమహేతతో అభయం హృదయ మఘవంచభృతోతన ఉదయద్విష మృదోజహి స్వస్తిదా విశస్పతిర్వృత్రః మృదో విషయ విషయేంద్ర ప్రయత్న ప్రస్తావన. మీకు ఒక మడి తెలియదు, ఒక ఆచారం తెలియదు, ఒక రకంగా పూజా ద్రవ్యాలు కూడా మీ దగ్గర సక్రమంగా లేవు. ఇది ఎలా వ్రతం అవుతుంది? ప్రతి ఒక్కళ్ళు ఇదిగో ప్రసాదం, ఇదిగో ప్రసాదం ఇస్తారు, ఇది ప్రసాదం అని చెప్పి ఇచ్చిన ప్రసాదాన్ని తినకుండా పక్కకి పారవేస్తాడు.
రాజుగారు వెంటనే సత్యనారాయణ స్వామి వారికి బాగా కోపం వస్తుంది. ఈ రాజుకి తగిన బుద్ధి చెప్పాలని అనుకుంటాడు. అనుకున్నదే తరువాయిగా రాజ్యం నుంచి ఒక భటుడు పరుగు పరుగున వచ్చి, రాజా, మీరు ఇటు వచ్చారో లేదో అది గమనించిన మీ శత్రు సైన్యం వాళ్ళు మీరు లేని సమయం చూసి ఒక్కసారిగా మూకమ్మడిగా దడెత్తి మీ పిల్లలందరినీ కూడా సంహరించి మీ రాజ్యాన్ని వాళ్ళ వశం చేసుకున్నారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మ.
పురతస్తవ తేన మే సఫలావాప్తిః భవేత్ జన్మని జన్మని. ఓం సత్యదేవాయ నమః అని ఆ ఫలం స్వామి పాదాల దగ్గర సమర్పించండి. ఏ పండు పెట్టారో గుర్తుపెట్టుకోండి. పూజానంతరం ఒకరు చెప్పక్కర్లా, ఆ పండు తీసుకొని మీరు ఖచ్చితంగా నవగ్రహ పూజ, ఇంద్రాది దేవతల పూజ, అట్లానే స్వామివారికి అభిషేకము, అష్టోత్తర పూజ అన్నీ అయిపోయాయి.